పొద్దున్నే 9 గంటలకు డ్యూటీకి వెళ్లి తిరిగి 4 గంటలకు ఇంటికి వచ్చి హమ్మయ్య ఈరోజు పనైపోయింది అనుకునే టైపు కాదు ఈ మాస్టారు. పిల్లలకు పాఠాలు బోధించడంతో పాటు గ్రామంలోని సమస్యలను పరిష్కరించడంలో తమ వంతు కృషి చేస్తూ మా మంచి మాస్టారు అని గ్రామస్తుల ప్రశంసలు అందుకుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం బోదనెల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఆదివాసీ గ్రామం బూరుగుపాడుకు సరైన రహదారి సౌకర్యం లేకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం వస్తే ఆ గ్రామానికి వెళ్లే కాలిబాట సైతం బురదమయంగా మారి రాకపోకల్లో నరకం చవిచూస్తున్నారు. ఈ మధ్యకాలంలో బూరుగుపాడు గ్రామానికి చెందిన గర్భిణీ మహిళ పురిటి నొప్పులు పడుతుండటంతో అంబులెన్స్ వచ్చే మార్గం లేక గ్రామస్తులు ఆమెను జడ్డీపై మోసుకు వచ్చిన సంఘటన చూసి చలించిన ఆ ఊరి పాఠశాలలో పనిచేసే మాస్టారు సవలం వీరాస్వామి బూరుగుపాడు గ్రామస్తులతో చర్చించి రహదారి నిర్మాణానికి తన వంతు సహాయం చేస్తానని తెలిపి గ్రామస్తులతో కలిసి గ్రావెల్ రోడ్డు నిర్మాణం చేశారు. ఇంత చేసినా రోడ్డు సగమే పూర్తవడంతో ఈ సమాచారం తెలుసుకున్న చర్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజువర్మ మిగతా రోడ్డును పూర్తి చేయడానికి తన వంతు సహకారం అందించారు.
కొత్తగూడెం గ్రామ పంచాయతీ దగ్గరలో ఒక 3 కిలోమీటర్ పరిధిలో ఉంటుంది. నేటి వరకు ఇప్పటి వరకు కూడా రోడ్డు సౌకర్యం లేదు, కాలిబాటనే నడవాల్సి వస్తుంది. మేము వర్షాకాలం వస్తే ఈ గ్రామానికి రావాలంటే ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇంకో ఉపాధ్యాయురాలు ఉన్నారు, తను చాలా దూరం నుంచి వచ్చిన విద్యను ఇక్కడ విద్యను అందించడానికి ఎంతో ముందుకు వచ్చిన వర్షాకాలం వస్తే చాలా పరిస్థితి దారుణమైన పరిస్థితి. కాలినడకనే రావాలి, బురద, ఇక్కడ ఒక వాగు ఉంటుంది, ఆ వాగు దాటాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇదే మార్గంలో మేము ఒక రోజు వర్షం వస్తుంటే నడుచుకుంటూ వస్తున్న రోజు ఈ ఊరు గ్రామ గర్భిణీ స్త్రీ జడ్డీతో మూసుకుంటూ వస్తున్న మాకు కంట కనపడింది. మేము దాన్ని సలించలేకపోయి వెంటనే మానవత దృక్పథంతో ఈ గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు గ్రామస్తుల్ని పిలిపించి మేము కూర్చొని నా వంతు నేను సహాయకారం చేస్తాను, మీకు ఏం కావాలని నేను అందిస్తాను, కాబట్టి తక్షణమే ఆ రోడ్డును మరమ్మతులు చేస్తే ఈ ఊరికి అంబులెన్స్ కానీ ఇంకేదైనా వాహనాలు రావడానికి కుదురుతుంది, కాబట్టి వెంటనే నా వంతు నేను సాయం చేస్తాను అని చెప్పగానే గ్రామస్తులు సహకరించిండ్రు. గ్రామస్తులు సహకరించిన ప్రకారంగా మేము ఈ కంకర మట్టి పోయటం జరిగింది. అలానే మరొక రోజు సిఐ గారు ఈ విషయం తెలుసుకొని వచ్చి నా వంతుగా నేను సహకరిస్తాను, నేను ముందుకుంటా, నేను కూడా ఆ ఊరికి సాయం చేస్తానని సిఐ గారు రాజువర్మ గారు ముందుకొచ్చి మాకు తోడ్పడిండు, మాకు సహాయ సహకారాలు అందించిండు. అలాగే గ్రామస్తులు కూడా ఇక్కడ ఉన్న యూత్ పెద్దలు అందరూ వారికి తోచిన విధంగా వారి దగ్గర వాహనాలు, ట్రాక్టర్ వాహనాలు ఉంటే ముందుకొచ్చి సహాయడానికి వచ్చింది. ఈ గ్రామస్తులు సిఐ గారికి వారందరికీ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఇలాంటి మళ్ళీ జరగకుండా ఉండాలంటే గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకుంటే ఎంతో దూరం కాదు, ఒక 2 కిలోమీటర్ దూరం రోడ్డు మార్గం వేస్తే ఆ గ్రామం అనేది విద్య చక్కగా అందుతుంది, రోడ్డు సౌకర్యం మంచిగా ఉంటుంది. రేపు ఏదైనా అక్కడ వచ్చిన పరిస్థితులు, రోగాలు ఏమైనా వచ్చినా అంబులెన్స్ గ్రామానికి రావడానికి అనుకూలంగా ఉంటుందని నా యొక్క మనవి.